మోషే ఒక బాగా ధనవంతుడైన ఆదాము దగ్గర పనిచేస్తూ ఉంటాడు. అతని పొలాన్ని మొత్తం కూడా అతని సాగు చేసి ఆ పండిన పంటను దగ్గర్లో ఉన్న మార్కెట్కు తీసుకుని వెళ్ళి అమ్మి ఆ డబ్బు తీసుకొనొచ్చి ఆదాముకిస్తాడు. ఆదాము అతనికి నెలవారీ కూలీ ఇస్తాడు. అలా మోషే తన కుటుంబాన్ని పోషించుకుంటూ సంతోషంగా ఉంటాడు. ఆ కుటుంబమంతా ప్రతిరోజు ప్రార్థనలో ఉండి ప్రభువుని ప్రార్థించుకుంటూ సుఖంగా సంతోషంగా ఆ జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. అలా ఉండగా ఒకరోజు మోషే ఆరోగ్యం బాగోక అలా నిద్రపోతూనే ఉంటాడు. ఆ రోజు తన భార్య రూతు తన దగ్గరకొచ్చి, ఏంటండి అలాగే పడుకున్నారు, పనికి వెళ్ళరా ఏంటి?
లేదు, ఈరోజు నాకు ఆరోగ్యం ఏం బాలేదు. నువ్వు ఒక పని చెయ్యి, ఆదామగారి దగ్గరికి వెళ్ళి విషయాన్ని చెప్పు. రెండు రోజుల్లో వస్తానని చెప్పు. లేకపోతే వాళ్ళ పనులన్నీ ఆగిపోతాయి. ఈ రెండు రోజులు ఎవరి చేత నా పని చేయించుకుంటారో కదా.
పోనీ నేను వెళ్ళి పని చెయ్యనా?
ఎడ్ల బండి నువ్వు నడుపుతూ సంతకు వెళ్ళి రాగలవా?
అమ్మో, నా వల్ల కాదు, అయ్యగారికి విషయం చెప్పే వస్తాన్లే అని అంటుంది రూతు. అలా రూతు బయలుదేరుతూ ఉండగా ఇంతలో ఏదో ఒక పని తగలడంతో ఆమె ఆగిపోతుంది. మోషే ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ,
ప్రభువా, నేను తొందరగా అక్కడికి వెళ్ళేలాగా చెయ్యి, లేదంటే నాకు జీతం డబ్బులు రావు ప్రభువా. ఆరోగ్యాన్నివ్వు ప్రభువా
అంటూ ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు. అలా పదకొండు రోజులు గడిచిపోతుంది. పదకొండు రోజుల తర్వాత అతని ఆరోగ్యం కుదుటపడుతుంది. అప్పుడు భార్యతో,
పదకొండు రోజుల నుండి నేను వెళ్ళలేదు కదా, పాపం పనులన్నీ ఆగిపోయి ఉంటాయి. ఇప్పుడు నన్నేమంటాడో ఏమో అని కొంచెం భయంగా ఉంది కూడా.
మీరు ధైర్యంగా దేవునికి ప్రార్థన చేసుకుని వెళ్ళండి. మన యందు ఆ భగవంతుడున్నాడు, మీరేమీ అధైర్యపడొద్దు అని చెప్పడంతో అతను సరే అని చెప్పి ప్రార్థన చేసుకుని అక్కడికి వెళ్తాడు. అక్కడ ఆదాము అతన్ని చూసి,
ఏంటి ఇప్పుడే కదా మార్కెట్కని చెప్పి వెళ్ళావు, అప్పుడే వచ్చేసావా? సరే, నేను బయటకు వెళ్తున్నాను, నువ్వు మిగిలిన పని ఏమన్నా ఉంటే చూసుకో
అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. అతని మాటలు విని మోషే చాలా ఆశ్చర్యపోతూ,
ఏంటి ఆదాము గారు అలా అంటున్నారు? నాకేం అర్థం కావడం లేదు. నేను పదకొండు రోజుల నుండి పనికి రాకపోతే ఇప్పుడే కదా మార్కెట్కి వెళ్ళావు అని అంటాడేంటి? ఇదంతా నాకు అయోమయంగా ఉంది. అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి
అని చెప్పి మార్కెట్ వైపుగా బయలుదేరతాడు. అప్పుడే ప్రభువైన క్రీస్తు మోషే రూపంలోకి ప్రభువు మారి ఎద్దుల బండి మీద మార్కెట్ నుండి తిరిగి వస్తూ ఉంటాడు. దాన్ని చూసి అతను ఆశ్చర్యపోతాడు.
ఏంటి, నా బదులు ప్రభువైన క్రీస్తొచ్చి పని చేస్తున్నాడా? ఆశ్చర్యంగా ఉంది. ప్రభు, నువ్వు నా కోసం పని చేయడం ఏంటయ్యా ప్రభువా
అంటూ అక్కడే మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటాడు.
అప్పుడు ప్రభువైన క్రీస్తు అక్కడ ప్రత్యక్షమై,
ఎందుకు మోషే బాధపడుతున్నావు? నీ పని నేను చేయకూడదా? నా కుమారుడి పని నేను చేయడంలో తప్పేముంది? నేనందరికీ తండ్రిని. ఎవరికి ఎప్పుడు ఏది కావాలో అది ఖచ్చితంగా నేను ఇస్తాను కదా.
ఆ మాట వినగానే మోషే,
ప్రభువా, నాకు మాటలు రావడం లేదు ప్రభువా. మీరు చేసిన ఈ గొప్ప కార్యాన్ని నేను ఎవరికన్నా చెప్తే వాళ్ళు నమ్ముతారా? నమ్మినవాడు ధన్యుడు, పరలోక రాజ్యం వారిదే
అని అక్కడ్నుండి మాయమైపోతాడు ప్రభు. మోషే వెంటనే అక్కడున్న ఎద్దుల బండిని తీసుకుని హడావడిగా ఇంటికి వెళ్తాడు. అక్కడ రూతుతో,
రూతు, ప్రభువైన క్రీస్తు మన జీవితంలో గొప్ప కార్యం చేశాడు. అది కార్యం అని చెబితే నువ్వు ఆశ్చర్యపోతావు. ఈ పదకొండు రోజుల్లో నేను అక్కడికి వెళ్ళలేదు కదా. నా బదులు ప్రభువైన క్రీస్తు వెళ్ళి పనిచేశాడు నాలాగా. నేను ఆ విషయం తెలుసుకున్నాను.
ఆ మాట వినగానే ఆమె ఆశ్చర్యపోయి, నిజంగా చాలా గొప్ప కార్యం ప్రభు చేశాడండి. ఆయనకు మనం ఏమిచ్చి ఆయన రుణాన్ని తీర్చుకోగలం? మొదట ఆదాముకి ఈ విషయం చెప్పండి, ఆయన చాలా సంతోషపడతారు. ఆ మాట వినగానే తను ఇప్పుడే చెబుతానని అక్కడ్నుండి మళ్లీ ఎద్దుల బండిపై ఆదాము ఇంటికి వెళ్తాడు. ఆదాము బయటికి వెళ్లిన సంగతి అప్పుడు గుర్తుకొస్తుంది. మోషే ఇక అక్కడ పని చేసుకుంటూ ఆదామొచ్చేంత వరకు ఉండాలని నిర్ణయించుకుంటాడు. ఇక అక్కడే పని చేసుకుంటూ ఉండగా చాలా సమయానికి ఆదాము వస్తాడు. ఆదాము వచ్చి రాగానే మోషే అతనికి ఏదో చెప్పబోతూ ఉండగా,
ప్రభువైన క్రీస్తు నా పట్ల గొప్ప కార్యం చేస్తాడని అనుకున్నాను, కానీ ఇలా చేస్తాడని అనుకోలేదు. అందరి ముందు నా పరువు పోయింది
అని అంటూ ఉంటాడు. దానిని విని మోషే,
ఏమైందయ్యా? ఎందుకు మీరు ప్రభువుని దూషించుకుంటున్నారు? చేపల చెరువు పాట వేశారు. నేను ఆ పాటని సొంతం చేసుకోవాలని ప్రయత్నించాను, కానీ ఈ సంవత్సరం అది నా చేతికి రానేలేదు. అది నా చేతికి వస్తే నేను ఎంతకాలం సంతోషపడేవాణ్ణి. నలుగురిలో నాకొక మంచి నాకొక మంచి పేరు పడిపోయేది. ప్రభువైన క్రీస్తు మీ చేతికి రాకుండా చేశాడంటే దానిలో ఏదో లోపం ఉండే ఉంటుంది. మీరు దాని గురించి బాధపడకండి. ప్రభువు ఏం చేసినా కూడా మన మంచికే కదా.
ఆ మాటకి ఆదాము ఏమి మాట్లాడకుండా వెళ్తాడు.
ఇప్పుడు ప్రభువు గురించి నేను చెప్పిన కార్యం నేను చెప్పినా అతను వినే పరిస్థితిలో లేడు. రేపు చెప్తాను
అంటూ అక్కడ్నుండి వెళ్ళిపోతాడు మోషే. ఇక ఆ మరుసటి రోజు ఉదయం సుంకరి అనే వ్యక్తి ఆదాము ఇంటికొస్తాడు. అప్పుడే మోషే అక్కడ పశువుల్ని చూసుకుంటూ ఉంటాడు.
మోషే, ఆదాము గారు ఇంట్లో లేరా? ఉన్నారు, పిలుస్తాను ఆగండి
అని అనడంతో అతను సరే అని అంటాడు. మోషే ఆదామును పిలుస్తాడు. ఆదాము బయటకు రాగానే సుంకరి,
మీరు చేపల చెరువు పాట పాడకుండా మంచి పని చేశారు. నేను పాడి చాలా నష్టపోయాను. అందులో ఉన్న చేపలన్నీ కూడా జబ్బు చేసి మరణిస్తున్నాయి. ఆ విషయం జక్కయ్య మనకు చెప్పకుండా మోసం చేసి పాటను ఏర్పాటు చేశాడు. పాట పాడినందుకు నేను చాలా నష్టపోయాను. అతనికి నిన్నే డబ్బులు కూడా ఇచ్చేశాను.
ఆ మాట వినగానే మోషే,
చూసారా అండి, నిన్న మీరు ప్రభువుని దూషించారు, కానీ ఇప్పుడు ఏం జరిగిందో చూసారుగా. మోషే, సుంకరి కూడా ప్రభు భక్తుడే కదా. మనకి నష్టం జరగకుండా ఆపాలి అనుకున్న ప్రభు మరి అతనికి ఎందుకు నష్టం కలిగేలా చేశాడు? అప్పుడు మన దృష్టిలో ప్రభు గొప్పవాడైతే అతని దృష్టిలో ప్రభు చెడ్డవాడే కదా. ఆయన చేసే గొప్ప కార్యములు మనకు తెలియదు. ఆయన ఏది చేసినా సమస్తము తెలిసే చేస్తాడు
అని చెప్తూ ఉండగా అక్కడికి జక్రియా వస్తాడు. వారందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే జక్రియా డబ్బును తీసి అతనికిస్తాడు.
ఎందుకు డబ్బు తిరిగిచ్చేస్తున్నారు? నేను మిమ్మల్ని మోసపరిచానని ప్రభువైన క్రీస్తు నన్ను గద్దించాడు. ఆయన నా కలలో కనిపించి నాతో ఇలా మాట్లాడాడు. జక్రియా, నీవు ఇతరులను మోసం చేయకూడదని నీకు తెలియదా? నీ వలన సుంకరి ఎంత నష్టపోతాడో నీకు తెలియదా? ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా. నేను నష్టపోకుండా ఉండడం కోసమే ఇలా చేశాను. నేను నీ మీద ఎంతో ఆధారపడి ఉన్నాను. ఎన్నోసార్లు నేను ఈ చేపల చెరువు విషయంలో ప్రార్థన చేశాను, కానీ మీరు నా మొరని ఆలకించలేదు. అందుకే ఇలా మోసపరచాల్సి వచ్చింది. నన్ను క్షమించు ప్రభువా. నీవు మనసులో సంకోచముతో ప్రార్థన చేశావు. అదే బలము నేను ఈ కార్యం చేసేదనని నీవు నమ్మిన ఎడల ఖచ్చితంగా నీకు అలాగే జరిగేది. నీవు నష్టపోయేవాడివి కాదు, ఇతరులను నష్టపరిచేవాడివి కూడా కాదు. నీ అపనమ్మకమే ఇంతవరకు దారితీసింది. అవును ప్రభువా, నేను ఈ కార్యం చేస్తారో లేదోనని సంకోచించాను. నన్ను క్షమించండి. నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కదా. రేపు నీవు వెళ్ళి ఆ డబ్బులు అతనికి తిరిగిచ్చి క్షమాపణ కోరుకో. నేను నీ యందు గొప్ప కార్యం చేసేదను
అని పలికి ప్రభువు మాయమైపోయాడు అంటూ జరిగిన విషయమంతా దానిని వినిన వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు.
జక్రయ్య, ప్రభు నీ యందు గొప్ప కార్యం ఖచ్చితంగా చేస్తాడు. నీవు నాకు ఆ చేపల చెరువుని ఇవ్వగలవా? లేదు లేదు, నా యందు దేవుడు చేసిన కార్యమును అందరికీ నేను తెలియజేయాలి కనుక నేనెవరికి కూడా దానిని అమ్మను. ప్రభువైన క్రీస్తు కార్యములను కల్లారా చూసేదను. మీరు నాతో రండి, ఆ గొప్ప కార్యములు మీరు చూద్దురు
అని అంటాడు. ఇక వాళ్ళందరూ కూడా జక్రియతో పాటు కలిసి చేపల చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు చేపలన్నీ కూడా ఆరోగ్యంతో అటూ ఇటూ తిరుగుతూ ఉంటాయి. దానిని చూసి వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోయి ప్రభువుకి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఆ సమయంలోనే మోషే,
ఇంత దూరం వచ్చింది కాబట్టి ప్రభు నాయందు చేసిన గొప్ప కార్యం మీకు చెప్పాలి అంటూ, పదకొండు రోజులు నేను రాకపోతే ప్రభువైన క్రీస్తు నా రూపంలో ఆదాము ఇంట్లో పనివానిలాగా చే పనిచేశాడు
అంటూ జరిగిన విషయమంతా చెప్తాడు. దానిని విని వారు ప్రభువైన క్రీస్తు ఆదాము ఇంట్లో పనిచేశాడా అంటూ అతనితో,
ఆదాము, నీ జీవితం సంతోషకరముగా మారిపోయింది. నీ జన్మ ధన్యమైంది. ప్రభువైన క్రీస్తు నీ ఇంటికొచ్చి నీతో కలిసి పదకొండు రోజులున్నాడు. నాకు కనిపించింది కేవలం కొన్ని నిమిషాలు, కానీ ప్రభువైన క్రీస్తు నీ దగ్గర పదకొండు రోజులున్నాడు. నీవు ధన్యుడవు
అని పలుకుతాడు. ఇక వాళ్ళందరూ కూడా అక్కడే మోకరించి ప్రార్థన చేయడం మొదలెడతారు.
గొప్ప కార్యములు చేసిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. గొప్ప కార్యములను చేసి మమ్మల్ని సాక్షి బిడ్డగా నిలబెట్టుము. అందరి జీవితాల్లో వెలుగు నింపుము
అంటూ ప్రార్థన చేసుకుని ఒకరికొకరు వందనాలు తెలుపుకుంటారు.
ఇక ప్రభువైన క్రీస్తు వారిని బహుగా దీవించుతాడు. వారు ప్రభువుతో నమ్మకంతో ఉండి సంతోషంగా ముందుకు సాగుతారు. నది ఒడ్డున ఇల్లు. ఓర్పా వృద్ధురాలు. ఈమెకు సొంతవారంటూ ఎవరూ లేనందున ఒంటరిగా అద్దె ఇంట్లో ఉంటూ రొట్టెలు చేస్తూ గ్రామాలలో అమ్ముతూ అద్దె చెల్లిస్తూ జీవనం సాగిస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు ఓర్పాకు ఆరోగ్యం బాగాలేక ఇంట్లో పడుకుని ఉంటుంది. అది గమనించి తన ఇంటి ప్రక్కన సలోమి ఓర్పా వద్దకు వస్తుంది. ఓర్పా, నీవీరోజు రొట్టెలమ్మడానికి ఎందుకు వెళ్ళలేదు? మధ్యాహ్న సమయం అవుతున్నది, ఇంకా పడుకుని లేవనే లేదు. ఆరోగ్యమేమైనా బాగాలేదా? సలోమి, నాకు వయసు మీద పడిన కొద్దీ పని చేత కావడం లేదు. రొట్టెలు చేసి గ్రామాలలో తిరిగి అమ్మాలంటే ఓపిక సరిపోవడం లేదు. కాని నేనుంటున్నది అద్దె ఇంట్లో. నెల ఆఖరికి అద్దె చెల్లించకపోతే నన్నింటి నుండి బయటికి పంపించేస్తారు అని చెప్పి ఓర్పా బాధపడుతూ ఉంటుంది. ఓర్పా తన అద్దె గురించి చెబుతూ ఉండగా సలోమికి ఒక ఉపాయం వస్తుంది. ఓర్పా, నేనిలా అంటున్నానని ఏమీ అనుకోకే. నీలా ఎవరూ లేని ఒంటరి మహిళలకు వృద్ధాశ్రమాలు ఉన్నాయి. అందులో ఉండడానికి నివాసం, కడుపు నిండా భోజనం పెట్టి కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటారు. నీ ఒక్కదానివే కాదు, నీలా చాలామంది ఉంటారులే. నాకు తెలిసిన వాళ్ళు అక్కడున్నారు, మాట్లాడమంటావా? ఆ మాటలు విన్న ఓర్పాకు కోపం వస్తుంది. నాకెవరూ లేరన్న మాట వాస్తవమే, కాని నాకా ప్రభువున్నాడు. ఆ ప్రభు ఉండగా నేనెలా ఒంటరి దానినవుతాను? అయినా నాకు ఖాళీగా కూర్చొని తినడం అస్సలు నచ్చదు. నా ఒంట్లో ఓపిక, నా కంఠంలో ప్రాణమున్నంత వరకు కష్టపడతాను. నా కష్టం మీదే నేను బ్రతుకుతాను తప్ప ఒకరు ఉచితంగా పెట్టే తిండిని తిని నేను బ్రతకలేను అంటూ సలోమికి సమాధానమివ్వడంతో సలోమికి కోపం వచ్చి, ఏదో ముసలావిడ కదా, ఆరోగ్యం బాగాలేక బాధపడుతుందని నేను మంచి ఉపాయం చెబితే ఈమెకి ఎంత పొగరు, ఎంత పొగరుతో సమాధానం చెబుతుంది. అయినా ఎవరు ఎలా పోతే నాకెందుకులే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది సలోమి. సలోమి వెళ్ళిపోయాక ఓర్పా ప్రభువుని ప్రార్థిస్తూ ఉంటుంది. తండ్రి యేసయ్యా, నేనొంటరి దానినంటున్నారు. నాకు నీవు తోడున్నావని వీళ్ళందరికీ తెలియజేయు. నేను చేసే ప్రతి పనిలో నాకు తోడుండి నన్ను గెలిపించు నాయనా అంటూ ప్రార్థన ముగిసిన తర్వాత ఆ రోజు రాత్రి ఓర్పా నిద్రిస్తూ ఉండగా ప్రభువు తన కలలోకి కనిపిస్తాడు.
అమ్మ ఓర్పా, నీవు ఎవరూ లేరని చింతించుకు. నీవు నా బిడ్డవు. నీకొక కుటుంబాన్ని జత చేస్తాను. అచ్చట నీవు వెళ్ళావంటే అక్కడ వాళ్ళందరూ నిన్ను కన్న తల్లివలె చూసుకుందరు. నీవచ్చటకు వెళ్ళడం నీకు ఇష్టమేనా
అని అడగ్గా ఆ మాట అనగానే పడుకున్న ఓర్పా నిద్రలేచి కూర్చొని ప్రభువుకు నమస్కరించి, తండ్రి ప్రభువా, నీ నుండి నాకు సహాయం ఏమీ వద్దు, నీవు నాకు తోడుండు చాలంతే అంటూ ప్రభువుని వేడుకుంటుంది. మరో దినము కాస్త ఓపిక తెచ్చుకుని లేచి రొట్టెలు చేసి గ్రామంలో అమ్మడానికని వెళ్తుంది. కాని ఆ రోజు గ్రామమంతా తిరిగినా రొట్టెలు అమ్ముడుపోవు. బాధతో దీనంగా ఇంటికొచ్చి కూర్చుంటుంది. ఇంట్లోకెళ్ళి అలసటగా నిద్రపోతుంది. ఓర్పా నిద్రించుచున్న సమయంలో ప్రభువు వెళ్ళి కలలోకి వస్తాడు.
అమ్మ ఓర్పా, నీవు నా మాట విను. నీకంటూ ఒక మార్గం చూపిస్తాను. ఇటువంటి కష్టాలన్నీ పోయి సుఖాంతమైన జీవితాన్ని అనుభవించు
అంటూ ప్రభువు తనకి అర్థమయ్యే విధంగా చెబుతాడు. అయినా కాని ఓర్పా దేనికి చెలించకుండా ఉదయాన్నే నిద్రలేచి మరలా రొట్టెలు చేసి గ్రామాలలో అమ్మడానికని వెళ్తుంది. ఆ రోజు కూడా రొట్టెలేమీ అమ్ముడు పోకపోవడంతో ఇంటికొచ్చి బాధపడుతూ ఉంటుంది. ఓర్పా తన మనసులో, గత కొన్ని రోజుల నుండి రొట్టెలు అమ్ముడు పోవడం లేదు. రొట్టెలు అమ్ముడు పోని ఎడలా నాకు డబ్బు రావడం లేదు. ఈరోజు ఇంటి అద్దె కట్టాలి. అద్దె కట్టకపోతే ఇంటి యజమాని ఊరుకోడు అంటూ బాధపడుతూ ఉండగా ఇంటి యజమాని సాల్మన్ వస్తాడు.
అమ్మా, నీవు ఈరోజు ఇంటి అద్దె కట్టాలి. తొందరగా డబ్బు తీసుకొనిరా, నాకు వేరే పనుంది.
ఆ మాటలు ఓర్పా విని భయంతో, నాయనా, కొన్ని రోజుల నుండి నేను చేసిన రొట్టెలు అమ్ముడు పోక చాలా ఇబ్బంది అవుతుంది. కాస్త రెండు రోజుల సమయం ఇవ్వు నాయనా, ఎలాగైనా నీ డబ్బు సర్దుబాటు చేస్తాను. కోపంతో సాల్మన్,
రెండు రోజులు లేదు, ఏమీ లేదు. ఏదో ఒంటరి ముసలమ్మ అని జాలిపడి ఇల్లు అద్దెకిస్తే అద్దె చెల్లించినప్పుడు నీవు నా ఇంట్లో ఉండొద్దు. తక్షణమే ఖాళీ చేసి ఇక్కడి నుండి వెళ్ళిపో
అంటూ కోపగిస్తాడు. ఇక సాల్మన్ అన్న మాటలకు ఓర్పా ఏడుస్తూ, నాయనా, తల్లిలాంటి దాన్ని అడుగుతున్నాను, ఈ ఒక్కసారి గడువివ్వు నాయనా. మరుదినము ఇంటద్దె చెల్లించకపోయిన ఎడల నేను బయటకు వెళ్ళిపోతాను అంటూ వేడుకుంటుంది. ఓర్పా పడే బాధని చూసి,
తల్లిలాంటి వారు అన్నారని ఈ ఒక్కసారి మీకు సమయం ఇస్తున్నాను. రేపటి రోజు నాకు ఇంటి అద్దె కట్టని ఎడల తక్షణమే ఈ ఇంటి నుండి వెళ్ళిపోవాలి, గుర్తుపెట్టుకో
అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సాల్మన్ వెళ్ళిపోయాక ఓర్పా ఆలోచనలలో పడుతుంది. రేపటి రోజు నేనింటి అద్దె చెల్లించకపోతే అనుకున్న విధంగా ఇంటి నుండి బయటికెళ్ళిపోతాను. ఆ ప్రభువు దయ వల్ల రేపైనా వ్యాపారం మంచిగా జరగాలి అంటూ మరుదినము ఉదయాన్నే నిద్రలేచి ఆ ప్రభువుకి స్తుతించి రొట్టెలు చేయడం మొదలు పెడుతుంది. కాసేపటికి రొట్టెలు పూర్తయిన తర్వాత అమ్మడానికని గ్రామంలోకి వెళ్తుంది.
అమ్మా, రొట్టెలమ్మా, రొట్టెలు, నేతి రొట్టెలు చాలా రుచిగా ఉంటాయి, తీసుకోండమ్మా, తీసుకోండి అంటూ అరుస్తూ ఉంటుంది. ఆ అరుపులు విని నయోమి బయటకొచ్చి, అమ్మా ఆగండి అంటూ అరవడంతో ఓర్పా ఆగుతుంది. అమ్మా, రొట్టెలు చూడడానికి చాలా అద్భుతంగా ఉన్నాయి, తింటే ఇంకెంత రుచిగా ఉంటాయో అని తాను కొన్ని రొట్టెలు తీసుకుని డబ్బిస్తుంది. గ్రామంలో సాయంత్రం వేళ వరకు తిరిగినా కాని ఇంకా ఎవరు కూడా తీసుకోరు. చేసేదేమీ లేక ఓర్పా ఇంటి దగ్గరికి వచ్చి వచ్చిన డబ్బుని లెక్కించగా ఇంటద్దెకు డబ్బు సరిపడా రావు. అంతలో సాల్మన్ రానే వస్తాడు.
ఏవమ్మా, ఈరోజు డబ్బిస్తానన్నావు, ఇంకా ఎంతసేపు? తీసుకోండ్రా
అని గంభీరంగా అంటాడు. అయ్యా, నన్ను క్షమించు, డబ్బు సర్దుబాటు కాలేదు. నేను మీకిచ్చిన మాట మేరకు ఇంటి నుండి వెళ్ళి అంటూ తన బట్టల మూటని తీసుకుని ఇంటి నుండి వెళ్తూ ఉంటుంది. కన్నీరు పెట్టుకుంటూ అడవి మధ్యలో నుండి వెళ్తూ ఉండగా, నాకు నా అనుకున్నవారు ఎవరూ లేరు, ఎవరి దగ్గరికి వెళ్ళి నేను తలదాచుకోవాలి అంటూ కుమిలిపోతూ ఉంటుంది. అదంతా గమనిస్తున్న ప్రభువు ప్రత్యక్షమవుతాడు.
అమ్మా ఓర్పా, ఇప్పటికైనా నేను చెప్పిన మాట విను. ఈ కష్టాన్ని నుండి నీకు సుఖాన్ని ప్రసాదిస్తాను
అని ప్రభువు అనగా, నన్ను క్షమించు నా తండ్రి, ఎవరికి కలగని అదృష్టం నాకు దర్శనమిచ్చి కలిగించావా తండ్రి అంటూ తండ్రికి నమస్కరించి, అయ్యా ప్రభువా, నేను కష్టజీవిని, నా తుది శ్వాస వరకు నేను కష్టపడుతూనే ఉంటాను, నేను ఎవరి సహాయం తీసుకోను, నన్ను క్షమించు తండ్రి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది గమనించిన ప్రభువు,
నేను సహాయం చేయడం నా ధర్మం. ఆ సహాయం నా బిడ్డ వద్దనడం ఆమె ధర్మం. అందరూ నా బిడ్డలే. నా బిడ్డలు కష్టాలు పడుతుంటే నేనెలా చూడగలను? నా బిడ్డకు ఏదో ఒక మార్గం నేను చూపించాలి
అంటూ మాయమైపోతాడు. ఓర్పా వెళ్తూ ఉండగా నదీ తీరం కనిపిస్తుంది. అక్కడ ప్రదేశం చాలా బాగుండడంతో ఓర్పా తన మనసులో ఇలా అనుకుంటుంది, ఈ ప్రదేశం చాలా బాగుంది, ఇక్కడ నేను ఉండటానికి ఒక చిన్న గుడిసె ఏర్పాటు చేసుకుంటాను. నా తుది శ్వాస విడిచిపెట్టేంత వరకు ఇక్కడే నివాసం ఉంటాను అంటూ ఆ పక్కనున్న అడవిలో కర్రలు సాగు చేసి ఒక గుడిసెలాగా ఏర్పాటు చేసుకుంటుంది.
ఈ ఆలోచన నేనే కలిగించానని తెలిస్తే నా బిడ్డ కోపగిస్తుందేమో
అంటూ తనలో తానే సంతోషిస్తాడు. ఇంటి నివాసం పూర్తయిన తర్వాత మళ్లీ రొట్టెలు చేయడం మొదలు పెడుతుంది. రొట్టెలు పూర్తి చేసి అడవి పక్కనే ఉన్న గ్రామానికి అమ్మడానికని వెళ్తుంది. ఆ రోజు ఓర్పా చేసినటువంటి రొట్టెలను ఆ గ్రామస్తులందరూ కొంటారు. డబ్బు అధికంగా వస్తుంది. ఓర్పా సంతోషించి తన గుడిసె దగ్గరికి వెళ్తుంది.
తండ్రి యేసయ్యా, నేను పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కింది. ఈరోజు నేను చేసిన రొట్టెలన్నీ అమ్ముడుపోయాయి. ఈ రోజైనా భోజనం తయారు చేసుకుని కడుపు నిండా తిని నిద్రపోతాను అని భోజనం తయారు చేసుకుంటూ ఉండగా అక్కడికి మారువేషంలో ప్రభువు మోషే అనే ఒక వ్యక్తి రూపంలో ఓర్పా వద్దకు వస్తాడు.
అమ్మా అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉంది, కాస్త ఏమైనా ఉంటే పెడతారా
అంటూ ఆప్యాయంగా అడుగుతాడు. మోషే ఆకలి అనగానే మరో మాట మాట్లాడకుండా, నాయనా వచ్చి కూర్చో, భోజనం పెడతాను అంటూ భోజనం మోషేకు పెడుతుంది. మోషే కడుపు నిండా భోజనం చేశాక, నాయనా నీవెవరు, ఎక్కడి నుండి వస్తున్నావు, అడవిలో ఏం చేస్తున్నావు అని అడగ్గా,
అమ్మా, నాది మార్తా అను గ్రామము. నాకంటూ నా అనుకున్న వాళ్ళు ఎవరూ లేరు. దిక్కులేని వాణ్ణి. ఈ అడవిలో కట్టెలు కొట్టి పక్క గ్రామంలో అవి అమ్మి ఈ అడవిలోనే పడుకుంటున్నాను.
మోషే చెప్పే మాటలకు ఓర్పా చాలా బాధపడుతుంది. నాయనా, నాకంటూ కూడా ఎవ్వరూ లేరు. నీవు నాతో పాటు నా గుడిసెలో ఉండు. నేను నిన్ను చూసుకుంటాను. నిన్ను నా కన్న కొడుకులా చూసుకుంటాను.
అమ్మా, ఈ గుడిసెలో ఒకరు తప్ప మరొకరు పట్టరు. నేనిప్పుడే గుడిసెకు కావలసిన కట్టెలు కొట్టి ఈ నదికి అటుపక్కగా గుడిసెను ఏర్పాటు చేసుకుంటాను
అంటూ వెళ్ళి కట్టెలు కొట్టి గుడిసెను ఏర్పాటు చేసుకుంటాడు. అటుపక్క ఓర్పా, ఇటుపక్క మోషే ఉంటారు. ఓర్పా ప్రతిరోజు రొట్టెలు చేసి పక్క గ్రామానికి అమ్ముతూ ఉంటుంది. సాయంత్రం సమయానికి గుడిసె వద్దకు చేరి అటుపక్క ఓర్పా, ఇటుపక్క మోషే కూర్చొని మాట్లాడుకుంటారు. నాయనా మోషే, వ్యాపారం బాగా జరుగుతుంది అని ఓర్పా మోషేతో అంటుంది. ఆ మాటలు వినగానే మోషే,
నేననుకున్న విధంగానే నా బిడ్డ సంతోషంగా ఉంది. నా బిడ్డలు సహాయం వద్దు అంటారు, కానీ నేను వారి తండ్రిని. వారి యోగక్షేమాలు చూసుకునే బాధ్యత నాది. ఏ రూపంలోనైనా వారికి సహాయం చేయవాడను నేను.
అంటూ తనలో తాను సంతోషించి ఆ రోజుట్నుండి మోషే ఓర్పా యొక్క యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటూ తనకు అండగా ఉంటాడు.